Welcome to our channel Aryan Institute. మరి అరవై వేలకు పైగా కానిస్టేబుల్ నోటిఫికేషన్స్, కానిస్టేబుల్ ఉద్యోగాలతో ఎస్ఎస్సి జీడీ కొత్త నోటిఫికేషన్కి సంబంధించి ఈరోజు మనకు నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్, అదేవిధంగా పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీ టార్గెట్ అనేటువంటిది కాకీ జాబ్ అయితే, అంటే పోలీస్ జాబ్ అయితే కనుక టార్గెట్ కాకీ అనేటువంటి ఒక మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం తీసుకురావడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో కంప్లీట్గా మెంటార్షిప్ అంటే మీకు వ్యక్తిగతంగా ఏ రోజు ఏం చదవాలని షెడ్యూల్ డిజైన్ చేసి ఇచ్చి, ఇచ్చిన షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ అందించి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసులు ఇచ్చి, క్లాసులకు అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి, టెస్ట్ అయిన వెంటనే ప్రోగ్రెస్ ఇచ్చి, వీక్లీ టెస్టులు, మంత్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, అదేవిధంగా బిట్ బ్యాంకులు, complete materials, complete classes, complete టెస్టులు, వ్యక్తిగత పర్యవేక్షణ, అదేవిధంగా ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు ఇచ్చి complete mentorship program hundred percent మీతో కాకీ జాబ్ వేయించే విధంగా టార్గెట్ కాకీ అనేటువంటి ప్రోగ్రామ్ మనం తీసుకొచ్చాం. దీంట్లో ఎస్ఎస్సి జీడీతో పాటు తెలంగాణ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి కంప్లీట్గా ఈ మెంటార్షిప్ అన్ని జాబులకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. దీని వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. ఫీజు కేవలం టూ థౌజండ్ ఉంటుంది. కొత్త బ్యాచ్ మనకి ఆగస్ట్ నాలుగున ప్రారంభమవుతుంది. ఇంట్రెస్ట్ సారీ సెప్టెంబర్ నాలుగున ప్రారంభమవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అయ్యి మా ప్రోగ్రాంలో జాయిన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీతో కాకీ జాబ్, కాకీ యూనిఫామ్ వేయించే బాధ్యత మాది, మాది గ్యారంటీ. సో మరి ఇప్పుడు ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఆరు వేల సారీ అరవై వేల పైగా కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ ఈ రోజు అయితే విడుదల కానుంది. కాకపోతే దీనికి సంబంధించి ఇప్పుడే మనకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది చూసినట్లయితే subject to publication of notice of constable G D in Central Armed Force Police Forces. మరి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్లో అస్సాం రైఫిల్స్లో కానీ, ఎస్ఎస్ఎఫ్లో కానీ, అదేవిధంగా సిపాయిస్ కానీ, ఇట్లా వేరియస్ డిపార్ట్మెంట్స్లో మనకి కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఈరోజు రావాల్సిన అవసరం రావాల్సింది. కాకపోతే డ్యూ టు అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్, కొన్ని అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ వల్ల ఐదు సెప్టెంబర్ సెప్టెంబర్ ఐదున మనకి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వబోతున్నారు, అఫీషియల్గా వెబ్సైట్లో పెట్టబోతున్నారు. అంటే ఈరోజు రావాల్సినటువంటి నోటిఫికేషన్ సెప్టెంబర్ ఐదున నోటిఫికేషన్ రాబోతుంది. ఇంకెంత ఆరేడు రోజుల్లో మనకి నోటిఫికేషన్ అనేటువంటిది రాబోతుంది అనమాట. సో వచ్చే ముందే అసలు ఈ నోటిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఖచ్చితంగా అరవై వేలకు పైగా నోటిఫికేషన్ జాబ్స్ అయితే వస్తాయి. సో మరి ఎస్ఎస్సి జీడీలో ఏమేమి ఉంటాయంటే B S F, C I S F, C R P F, S S B, I T B P, A R, S S F అనేటువంటి వివిధ విభాగాల్లో జనరల్ డ్యూటీ కానిస్టేబుల్స్ అనేటువంటిది మనకి ఈ నోటిఫికేషన్లో ఇవ్వబోతున్నారు. ఇది భారీ నోటిఫికేషన్. టెన్త్ క్లాస్ అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఎగ్జామ్ తెలుగులో కూడా ఉంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. తెలుగులో కూడా మీరు ఎగ్జామ్ అయితే రాయవచ్చు అనమాట. సో మరి ఇక్కడ వయోపరిమితి ఎంత ఉంటుంది అది చూసుకున్నట్లయితే ట్వంటీ త్రీ ఇయర్స్ అండి, ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల సడలింపు, అదేవిధంగా ఓబీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మూడు సంవత్సరాల వయో సడలింపు అయితే ఉంటుంది. కాబట్టి మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే కేవలం టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదివితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది సరిపోతుంది. టెన్త్ క్లాస్ చదివితే చాలు అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మీకు ఎలా అప్లై చేయాలి అంటే మీకు ఎస్ఎస్సి నోటిఫికేషన్ మనకు ఆరు ఆరుని వస్తుంది కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ముందే మీరు ఎస్ఎస్సి ఏ ఉద్యోగాలు ప్రిపేర్ అవ్వాలన్నా ఓటీపీఆర్ చేయించుకోవాలి. ఆ ఓటీపీఆర్ అనేటువంటిది చేయించుకోవడం ముందు. అది చేయించుకున్నాక రేపు నోటిఫికేషన్ పడగానే వన్ క్లిక్లో అప్లై చేసుకోవచ్చు. అది ఓటీపీఆర్ చేయించుకోకపోతే ముందు ఓటీపీఆర్ చేయించుకొని ఆ తర్వాత అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఏ ఎస్ఎస్సి ఉద్యోగానికి అప్లై చేయాలన్నా ముందు ఓటీపీఆర్ చేయించుకోవాలి. అది చేయించుకోండి. అప్లికేషన్ ఫీజు అనేటువంటిది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఎస్ఎస్సి ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా మీకు అప్లై చేయాల్సి ఉంటుంది అనమాట. మరి ఎగ్జామినేషన్ సెంటర్స్ మనకి ఎక్కడ ఉంటాయంటే మన సౌత్ జోన్ కాబట్టి ఆంధ్రాలో చీరాల, కాకినాడ, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విశాఖపట్నం, విజయవాడ మనకు ఉంటుంది. తెలంగాణ అభ్యర్థులు కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ ఈ మూడు డిస్టిక్స్లో మనకి మూడు సెంటర్స్లో మనకి ఎగ్జామ్ సెంటర్స్ అనేటువంటివి కండక్ట్ చేస్తారనమాట. సో మరి ఫస్ట్ మనకి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎట్లా ఉంటుందంటే ఎనభై ప్రశ్నలు ఉంటాయి, నూట అరవై మార్కులు ఉంటాయి అనమాట. అంటే ప్రశ్నకు రెండు మార్కులు అనేటువంటి ఇస్తారు ఉంటుంది. అదేవిధంగా నెగిటివ్ మార్క్స్ కూడా ఈ ఎగ్జామ్స్కి అనేటువంటి ఉంటాయి. సో మరి ఇక్కడ ఏ విధంగా మనకి ఉంటుంది ఎగ్జామ్ అని చూసుకుంటే general awareness, intelligence, general intelligence and reasoning twenty marks, twenty questions forty marks. General knowledge మీకు ఇరవై క్వశ్చన్స్ నలభై మార్కులు, ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ ఇరవై క్వశ్చన్స్ నలభై మార్కులు, ఇంగ్లీష్ కానీ హిందీ కానీ మీరు ఏదైనా చూస్ చేసుకోవచ్చు, ఇరవై క్వశ్చన్స్కి నలభై మార్కులు అనేటువంటి ఉంటాయన్నమాట. సో మరి ఈ ఎగ్జామ్ అయిన తర్వాత మనకి నెక్స్ట్ ఏముంటుంది అని చూసుకుంటే ఎగ్జామ్లో సిలబస్ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో సిలబస్ ఏముంటుంది అని చూస్తే మీకు non verbal reasoning, verbal reasoning, అదేవిధంగా మనకు visual memory, discrimination, observation, relation concepts, arithmetic reasoning ఇట్లా ఉంటుంది. జనరల్ నాలెడ్జ్కి వచ్చేటప్పటికి economics, geography, polity, current affairs ఉంటాయి. ఎలిమెంటరీ మ్యాథ్స్కి వచ్చేటప్పటికి మీకు చూస్తే averages, interest, profit and ratio, disc discount, mensuration, distance, time and distance ఇట్లాంటి అంశాలు అనేవి ఉంటాయి. ఫిజిక్స్ అవన్నీ కూడా టెన్త్ క్లాస్ స్టాండర్డ్లో ఉంటాయి. ఇంగ్లీష్ లేదా హిందీ మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఫిజికల్ స్టాండర్డ్ చూసుకుంటే హైట్ అనేటువంటిది నూట డెబ్బై సెంటీమీటర్లు ఉండాలండి. అబ్బాయిలు నూట డెబ్బై సెంటీమీటర్లు ఉండాలి, అమ్మాయిలు నూట యాభై ఏడు సెంటీమీటర్ల హైట్ అనేటువంటిది ఉండాలి. కొంత అంటే ఎస్టీ క్యాండిడేట్స్కి కొంతవరకు హైట్ సడలింపు అనేటువంటిది ఉంటుందన్నమాట. అదేవిధంగా చెస్ట్ చూసుకుంటుంటే మనకి అబ్బాయిలకి ఎనభై సెంటీమీటర్ల చెస్ట్ మినిమం ఉండాలి. అది ఎక్స్పాన్షన్, ఊపిరి గాలి పీల్చినప్పుడు మనకి ఐదు సెంటీమీటర్ల ఎక్స్పాన్షన్ అనేటువంటిది ఖచ్చితంగా అవ్వాలి, ఉండాలి. ఇది అబ్బాయిలకు సంబంధించి. అమ్మాయిలు వెయిట్ ఉండాలి, హైట్కి తగ్గ వెయిట్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో మరి ఇది హైట్ వెయిట్కి సంబంధించినటువంటి అంశాలు. అదేవిధంగా మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీకు ఇది అయిన తర్వాత ఫిజికల్ టెస్ట్ అనేటువంటిది ఉంటుందండి. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది. ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ తర్వాత మీకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో మనకి ఫైవ్ కేఎం రన్నింగ్ అనేటువంటిది ఉంటుంది. ఈ ఫైవ్ కేఎం రన్నింగ్ అనేటువంటి దాన్ని ట్వంటీ ఫోర్ మినిట్స్లో మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అమ్మాయిలు అయితే one point six K M running ఉంటుంది, వీళ్ళు ఎయిట్ మినిట్స్లో ఎయిట్ అండ్ హాఫ్ మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది అమ్మాయిలు అయితే. అదేవిధంగా one point six K M ray race అనేటువంటిది ఉంటుంది. ఇది మనకు అబ్బాయిలు సెవెన్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. తర్వాత ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ అమ్మాయిలకు ఉంటుంది, వీళ్ళు ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. ఈ విధంగా ఫిజికల్ స్టాండర్డ్ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, రిటన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఈ అంశాలతో మనకి ఈ ఎగ్జామ్ అయితే నోటిఫికేషన్ అయితే మనకి సెప్టెంబర్ ఆరున రాబోతుంది.
ఈరోజే రావాల్సిన నోటిఫికేషన్ అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ వల్ల మనకు రాలేదు. ఈ బ్యాచ్లో target S S C G D target కాకి అనేటువంటి బ్యాచ్లో మా దాంట్లో జాయిన్ అవ్వండి. టూ థౌజండ్ ఫీజుతో ఏ టు జెడ్ కంటెంట్ రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో మీతో ఖచ్చితంగా యూనిఫామ్ జాబ్, అది S S C G D constable, S I, forest beat officer, ఏ ఉద్యోగాలకు పడితే ఆ ఉద్యోగాలు అన్ని విధంగా సరిపోయే విధంగా కోచింగ్ ఇచ్చి మిమ్మల్ని రెండేళ్ళు యూనిఫామ్ వేయించే బాధ్యత మేము తీసుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఏ టు జెడ్ కంటెంట్ అనేటువంటిది అందిస్తాం. ఈ బ్యాచ్ మనకి ఆగ మనకి సెప్టెంబర్ నాలుగున స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా కామెంట్లో పిన్ చేసిన ఛానల్ ఉంది, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా మీకు మంచి క్లాసెస్ వస్తాయి. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా ఆ క్లాసెస్ మీకు ఉపయోగపడితే ఉచితంగా. Thank you.